F2, F3 కూడా వచ్చింది. నమస్తే, నేను రవీంద్ర, ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్. ఈ నెల 29 ఆదివారం రోజు సామాజిక బాధ్యతలో భాగంగా ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పిల్లలు తల్లిదండ్రులతో అందరితో కలిసి ఫిట్ ఫన్ ఫుడ్ అనే ఒక ప్రోగ్రాన్ని అనిబిసెంట్ మున్సిపల్ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ప్రస్తుత మానవ జీవన శైలి ఏదైతే ఉందో వాళ్ళు ఎటువంటి ఆహార అలవాట్లు ఉండాలి, అలాగే ఎటువంటి ఎక్సర్సైజ్ను ప్రాక్టీస్ చేయాలి, ఇటువంటి విషయ పరిజ్ఞానము ప్రతి ఒక్కరికి చేరాలనే ఉద్దేశంతో ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి వివిధ రంగాల నుంచి ప్రముఖులు ముఖ్య అతిథులుగా పాల్గొని వాటికి సంబంధించిన అన్ని విషయాలు ప్రజలందరితో షేర్ చేసుకోవాలనే ఇంటెన్షన్తో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ ఉదయం 7ంటికి స్టార్ట్ అయ్యి దాదాపు 10, 10:30 సమయం వరకు జరుగుతుంది. సో కావున ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ తరపున ప్రతి ఒక్కరిని మేము ఆహ్వానిస్తున్నాము. సో ఇందులో ముఖ్యంగా ఫిట్నెస్, ప్రస్తుతం మనము గమనిస్తే చాలా మంది యువకుల్లో కావచ్చు, పిల్లల్లో కావచ్చు, ఫిట్నెస్ అనేటువంటిది ఒక ముఖ్య సమస్యగా ఉంది. అయితే దీనికి సంబంధించి మా స్కూల్కి సంబంధించినటువంటి ఫిట్నెస్ ట్రైనర్స్ ఎటువంటి వ్యాయామాలు చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది, దీనిపైన దాదాపు కొన్ని ఏరోబిక్స్ ప్లానింగ్స్, తర్వాత యోగాకు సంబంధించినటువంటి కొన్ని చిట్కాలు, యోగాసనాలకు సంబంధించి ఫిట్నెస్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటిది ఒకటి క్లియర్గా ఇవ్వబడుతుంది. అలాగే రెండవది ఫుడ్. మనం ప్రస్తుత ప్రపంచంలో చూస్తున్నాం, పిల్లలు చాలా వరకు జంక్ ఫుడ్కి అలవాటు పడుతున్నారు. అయితే జంక్ ఫుడ్ స్థానంలో మనం ఎటువంటి ఆహారం తీసుకోవాలి, అది పిల్లల్లో అయినా సరే అలాగే పెద్దవారిలో అయినా సరే, దానికి సంబంధించి ఎటువంటి ఆహారం తీసుకుంటే దీర్ఘాయువు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చాలా వరకు మనము యూట్యూబ్స్ లో, తర్వాత ఫేస్బుక్స్ లాంటి వాటిలో ఫాలో అవుతూ ఫుడ్ డైట్స్ చాలా వరకు ఫాలో అవుతున్నారు. దీనివల్ల ఆరోగ్యానికంటే అనారోగ్యానికి అవకాశం ఎక్కువగా ఉంది. సో అటువంటి వాటిని ఫాలో అవ్వకుండా ఎవరైతే ఆ ప్రస్తుత రంగం, వైద్య రంగంలో కానీ లేకపోతే న్యూట్రిషన్ సంబంధించిన వాటిలో చాలా ప్రముఖంగా వర్క్ చేస్తున్నారో అటువంటి వారి చేత ముఖ్యమైన సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. వాటితో పాటు ఆ రోజు ఫిట్నెస్ లో భాగంగా ఎవరెవరైతే ప్రోగ్రాంకు హాజరవుతున్నారో వాళ్ళందరికీ కూడా కొన్ని కార్యక్రమాలు తల్లిదండ్రులకు తల్లిదండ్రులకు మధ్య, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య, పిల్లలకు పిల్లలకు మధ్య కొన్ని గేమ్స్ ను ఆర్గనైజ్ చేయబోతున్నాము. ఈ ఆర్గనైజ్ చేసినటువంటి గేమ్స్ దాదాపు ఫిట్నెస్ కి సంబంధించినవే ఉంటాయి. సో ఆ ఫిట్నెస్ ఆ ప్రోగ్రామ్స్ లో గెలిచిన వాళ్ళని అప్పటికప్పుడే బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పౌరులు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి ఏ విధంగా అయితే దీన్ని ఉపయోగించుకుంటారో అదే అటువంటి తర్వాత ఇక్కడ నేర్చుకున్నటువంటి చాలా విషయాలు కూడా ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకోవడానికి అవసరమవుతుందని మేము గాఢంగా నమ్ముతూ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఈ ప్రోగ్రామ్ను మేము ఆర్గనైజ్ చేయదలుచుకున్నాం. Thank you.